నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ప్రెస్ మీట్. గోదావరిఖనిలో సేవా కార్యాలు వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
B R S party working president K T R జన్మదినం ఈ నెల ఇరవై నాలుగున జరగనున్న సందర్భంగా గిఫ్టే స్మైల్గా గోదావరిఖని తిలక్ నగర్ డౌన్లోని విశ్వం కమ్యూనిటీ హాల్ను తెలంగాణ కమ్యూనిటీ భవన్గా రామగుండం నియోజకవర్గ ప్రజలకు అంకితం చేస్తున్నామని, వివాహాది శుభకార్యాలు ఉచితంగా నిర్వహించుకోవడానికి ప్రజలకు ఇవ్వనున్నట్లుగా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ప్రకటించారు. తెలంగాణ కమ్యూనిటీ భవన్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ శ్రేణులు ఉన్నారు. కాగా ఈ సందర్భంగా పోస్టర్ను ఆవిష్కరించారు.
రాష్ట్ర యువతరానికి ఆదర్శవంతమైనటువంటి పరిపాలన అందించినటువంటి నాయకుడు, తెలంగాణ రాష్ట్రంలో యువకులందరూ కూడా ఒక స్ఫూర్తిగా నిలిచినటువంటి నాయకుడు, తండ్రికి తగ్గ తనయుడుగా ప్రతి ఒక్కరి గుండెల్లో ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణగా పిలువబడేటువంటి కేటీ రామారావు అన్న జన్మదినాన్ని పురస్కరించుకొని గత పది సంవత్సరాలుగా రామగుండం నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి నడిపించుకుంటా అనేక కార్యక్రమాలు పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం.
ఎమ్మెల్యేగా నేను ఈ పారిశ్రామిక ప్రాంతంలో సేవలు అందిస్తున్నటువంటి సమయంలో ఈ పారిశ్రామిక ప్రాంతంలో గిఫ్ట్ ఏ స్మైల్ కింద అనేక మంది పేదలకు అనేక విధాలుగా మా నాయకులందరూ కూడా గ్రామ గ్రామాన డివిజన్ డివిజన్ల వారీగా అనేక సేవలు అందించినారు. గోలివాడ గ్రామంలో అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారు రాజేష్ అన్న గారు, ధర్ని రాజేష్ గారి ఆలోచన మేరకు ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు ఆ స్కూల్ కొంచెము దూరం ఉన్నదని వాళ్ళు కోరిన సందర్భంలో వారికి అందరికీ కూడా ఉచితంగా సైకిళ్లను ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ పారిశ్రామిక ప్రాంతంలో రామగుండంలో కానీ, ఇక్కడ హనుమాన్ నగర్లో కానీ, మా తిలక్ నగర్లో కానీ, విఠల్ నగర్లో కానీ ఐదు ఆరు ఇండ్లు నిర్మాణం చేసి కేటీఆర్ అన్న జన్మదినం రోజు వారికి ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా ఇలా గుర్తు చేస్తూ ఉన్నాం. ఒక ఆటో ప్రత్యేకంగా ఒక తమ్మునికి గిఫ్ట్ ఏ స్మైల్ కింద ఆటో కొనిచ్చినటువంటి సందర్భాన్ని కూడా ఇలా గుర్తు చేస్తూ, మా జీవితమే ప్రజలకు అంకితం. కేస్ కేటీ రామన్న గారి స్ఫూర్తితోని అనేక సేవా కార్యక్రమాలలో పాలు పంచుకుంటూ ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతం నిరుపేదలకు కాలుష్యానికి నిలయంగా ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో పేదలకు ఉచిత వైద్యాన్ని అందించాలనేటువంటి మహాసంకల్పం కొద్దీ జిల్లాలో రావాల్సినటువంటి మెడికల్ కళాశాలను ఈ పారిశ్రామిక ప్రాంతంలో కావాలని కేసీఆర్ గారిని ఒప్పించి మెప్పించి ఆనాడు నూట యాభై మంది మాత్రమే ప్రభుత్వపరమైనటువంటి వైద్య సేవలు పొందేటువంటి పరిస్థితి ఉండే. ఈరోజు రెండు వేల ఐదు వందలు రెండు వేల మూడు వందల ఓపీ ఎలా ప్రత్యక్షంగా పేద ప్రజలు ఎలా ఆ దవాఖానాలో ఉచిత వైద్యాన్ని అంది పొందుతున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి అనేక కార్యక్రమాలు, ఉచిత అంతిమయాత్ర కార్యక్రమాలు, ఉచిత అంబులెన్సులు, ఇట్లా గిఫ్ట్ ఏ స్మైల్ కింద చాలా కార్యక్రమాలు చేసినాం. ఈరోజు ప్రత్యేకంగా కమ్యూనిటీ హాల్స్, శుభకార్యాలు పేదలకు చాలా దూరమైగా ఇబ్బందిగా పడుతున్నటువంటి సందర్భం. ఇళ్లల్లో వివాహ శుభకార్యాలు కానీ ఇతర కార్యక్రమాలు చేసుకోలేనటువంటి వాళ్ళు. అందుకోసమే ఈ యొక్క శ్రీ విశ్వం కమ్యూనిటీ హాల్గా గతంలో పిలువబడేటువంటి ఈ యొక్క కమ్యూనిటీ హాల్ను రేపు ఇరవై నాలుగవ తారీఖు నుండి తెలంగాణ కమ్యూనిటీ భవన్గా నామకరణం చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలకు, ఈ యొక్క సమాజానికి ఈ యొక్క కమ్యూనిటీ హాల్ను అంకితం చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా దీంట్లో వివాహాది శుభకార్యాలు కానీ, బర్త్డే వేడుకలు కానీ, మ్యారేజ్ డే వేడుకలు కానీ, ఇతరత్ర ఎవరైనా సమావేశాలు ఏర్పాటు చేసుకున్నా కూడా ఉచితంగా ముందుగానే బుక్ చేసినట్టయితే వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. గిఫ్ట్ ఏ స్మైల్ కింద కేటీఆర్ అన్న జన్మదినం నుండి అని సందర్భంగా ఈ యొక్క రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంపూర్ణంగా తెలియజేస్తూ ఇరవై నాలుగో తారీఖు నాడు రామగుండం నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది గ్రామాలలో అరవై డివిజన్లలో గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క డివిజన్లో మొక్క నాటేటువంటి కార్యక్రమం ఎవరికైనా పేదలకు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మా నాయకులు అక్కడ కార్యక్రమాలను తీసుకొని ఒక వీడియో తీసుకొని, ఒక సెల్ఫీ తీసుకొని సోషల్ మీడియాలో ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో మా ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ కేటీ రామన్న గారి జన్మదినం సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్ కేటీ రామన్నకు ఒక ఇష్టమైనటువంటి కార్యక్రమం, ఒక నచ్చినటువంటి కార్యక్రమం, పేదలకు సహాయం చేసేటువంటి కార్యక్రమం. కాబట్టి ఆ కార్యక్రమాన్ని రామగుండం నియోజకవర్గంలో, అదేవిధంగా పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి మంతిని మరియు పెద్దపల్లి నియోజకవర్గాలలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో నిర్వహించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇరవై నాలుగో తారీఖు నాడు మా యువజన విభాగం, విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు మా ప్రజాప్రతినిధుల నేతృత్వంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ కార్యక్రమము, సేవా కార్యక్రమాలు, అదేవిధంగా విజయమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు, ఈ విధంగా ఆ యొక్క జన్మదినం కార్యక్రమాన్ని నిర్వహణ చేస్తున్నామని పాత్రికేయ మిత్రుల ద్వారా ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఈ యొక్క కమ్యూనిటీ హాల్ ఉచిత సేవలను ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఆర్జీ వన్ పరిధిలోని జీడీకే లెవెన్ ఇంక్లైన్లో ఈరోజు కార్మికుల కనీస సౌకర్యాలు ఎలా ఉన్నాయని గనిపై ఉన్న రెస్ట్ షెడ్లు, భోజనం చేస్తున్న ప్రదేశాలను కార్మికులతో కలిసి సిఐటియు రాష్ట్ర అధ్యక్షుడు తుమ్మల రాజారెడ్డి పరిశీలించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కార్మికులు మాట్లాడుతూ, మాకు కనీసం వస్తువులు భద్రపరచుకోవడానికి లాకర్స్ లేవని, ఇలా చెక్కపెట్టెల్లో వస్తువులను దాచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని, ఉన్న పాత రేకుల షెడ్డు కూడా వర్షం వస్తే ఉరుస్తున్న పరిస్థితి ఉందని, బట్టలు ఆరేసుకోవడానికి ఫ్యాన్ సౌకర్యం సరిగా లేని పరిస్థితి ఉందని, ఉదయం భోజనం చేస్తున్నప్పుడు కోతుల బెదిరింపులతో ఆందోళన చెందాల్సిన పరిస్థితి ఉందని, కుక్కలు, కోతులు, పాములు మాతో పాటే సహజీవనం కొనసాగిస్తున్న పరిస్థితుల్లో భయాందోళన చెందుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నిసార్లు యాజమాన్యానికి చెప్పుకున్నా కనీస సౌకర్యాలు కల్పించలేకపోతున్నారని వారన్నారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షుడు రాజారెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆరపల్లి రాజమౌళి, మెండె శ్రీనివాస్, బొగ్గారపు శ్రీనివాసరావు, జంగాంపల్లి మల్లేష్, మునుకుంట్ల రామన్న తదితరులు ఉన్నారు.
సింగరేణిలో అన్ని బాయిలు తిరుగుతున్నట్టే Singareni Collieries Employees Union C I T U ఇప్పటికే నివాస ప్రాంతాలన్నీ చుట్టుముట్టి అక్కడ ఉన్న సమస్యలన్నీ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లి అది రోడ్లు కావచ్చు, కంపెనీకి సంబంధించిన క్వార్టర్లు కావచ్చు, మంచిల విషయం కావచ్చు, కరెంటు విషయం కావచ్చు, మోరీల విషయం కావచ్చు, ఇవాళ అన్ని దృష్టికి తీసుకొచ్చినాం. హాస్పిటల్ సంబంధించిన స్కూళ్ళ విషయం కూడా ఇవాళ యాజమాన్యం కొన్ని కొన్ని చేస్తాంది. చేయడం కోసం మనం ఇంకా ప్రజల్స్కి వచ్చి మిగతా పనులు కూడా చేయించడం కోసం సిఐటియు ఖచ్చితంగా సన్నద్ధమై ఉంది. అదే సందర్భంలో మైన్లో ఉండే సమస్యలే కాకుండా ఇవాళ కార్మికులకు ఏవైతే కేటాయించిన షెడ్లు ఉన్నాయో కనీసం రెస్ట్ షెడ్లు కానీ, క్యాంటీన్ సంబంధించిన సదుపాయాలు కానీ, మైన్ల నుంచి వచ్చిన తర్వాత డ్రెస్ మార్చుకోవడానికి ఉన్న షెడ్లలో కనీసం పరికరాలు పెట్టుకోవడానికి ఏమి లేవు. ఇది ఎప్పుడో ఇరవై ముప్పై సంవత్సరాల కింద ఉన్నట్టు ఇప్పుడు సిచ్యువేషన్ నడవదు. ఈ సింగరేణిలో చాలా మంది కొత్త పిల్లలు వచ్చిండ్రు. ఒక్కొక్కరు ఫోన్లు ఉన్నాయి, యాభై వేలు లక్ష రూపాయల ఫోన్లు ఉన్నాయి, బండ్లు ఉన్నాయి, వాళ్ళకు తాళం చేయి ఉంటుంది. మరి ఆ సెల్ ఫోన్ ఎక్కడ పెట్టుకోవాలి? హెల్మెట్ లేకపోతేనేమో పోలీసులు పట్టుకుంటారు, హెల్మెట్ ఎక్కడ పెట్టుకోవాలి? డ్రెస్ చేసుకుంటే డ్రెస్ ఎక్కడ పెట్టుకోవాలి? బూట్లు ఎక్కడ పెట్టుకోవాలి? ఆఖరి ఇంటికాంచెలు టిఫిన్ బాక్స్ తీసుకొస్తే టిఫిన్ బాక్స్ పెట్టడానికి ఎక్కడ పెట్టుకోవాలి? అందుకే యాజమాన్యాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇది కార్మికుల డిమాండ్. దాదాపు పది సంవత్సరాల కాంచెల్లి ప్రతి మైన్ మీద ర్యాకులు ఏర్పాటు చేయమని చెప్పి సిఐటి డిమాండ్ చేస్తాను. అక్కడక్కడ యాజమాన్యం కొన్ని పెట్టినా ఇలా లెవెనింగ్ లాంటి పెద్ద మైన్లో ఇలా అస్తవ్యస్తంగా ఉంది వ్యవస్థ అంతా. చెట్లన్నీ నీళ్లు ఉంటాయి, కనీసం కార్మికులకు ఫ్యాన్లు లేవు. ఫ్యాన్లు ఉన్న కాడ కార్మికులు ఉండే సిచ్యువేషన్ లేదు. ఎవరికి వాళ్ళు పెట్టెలు తయారు చేసుకున్నారు. కార్మికులతోటే ఇవాళ కోతులు నివాసం ఉంటున్నాయి, కుక్కలు నివాసం ఉంటున్నాయి, మీ నుంచి నీళ్లు పడుతున్నాయి. ప్రధానంగా వర్షాకాలంలో పాములన్నీ కూడా రూములలో ఉంటున్నాయి.
మరి ఇంత అధ్వానమైన పద్ధతితో సింగరేణి కార్మికులు ఎందుకు ఉండాలని యాజమాన్యాన్ని సిఐటి ప్రశ్నిస్తుంది.
సహాయ సంకల్పం గొప్పదని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. ఎయిటింగ్టన్ కాలనీకి చెందిన Manju abacus Vedic maths academy అధినేత మంజుల సేవా స్ఫూర్తితో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని హనుమాన్ నగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల అంగడిబడిలో, గంగానగర్లోని ప్రభుత్వ ప్రాథమిక ఉర్దూ మీడియం పాఠశాలలో విద్యార్థులకు స్కూల్ బ్యాగులను మంజుల అందించారు. ఈ కార్యక్రమానికి కోరుకంటి చందర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంజుల సేవా నిరతిని అభినందించారు. ఈ కార్యక్రమం స్ఫూర్తిదాయకమన్నారు. కార్యక్రమ దాత మంజుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమాల్లో నారాయణ దాస్ మారుతి, కవిత, మానస, స్కూల్ హెడ్ మాస్టర్లు తదితరులు ఉన్నారు. సతీష్ ఫోటో నువ్వు ఇట్లా నువ్వురా పట్టుకో, ఏ పట్టుకో. రైట్ రైట్ అటు చూడండి అందరూ, అటు చూడండి.
ఆ సేవానిరతిని గుర్తించి నేను నా క్లాస్మేట్ అయినటువంటి మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారితో ఈ సభా వేదికపై ఉండడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. దానికి మా గాంధీ అన్నకి మళ్ళీ ఒకసారి నమస్కారం నమస్సుమాంజలు. అలాగే today's children are tomorrow's citizens. So మనం పిల్లల్ని ఇప్పటి నుంచే ప్రతిదానికి మోటివేట్ చేసి ట్యూన్ చేస్తూ ఉంటే వాళ్ళలో మనం అన్ని రకాలుగా వాళ్ళలో ఉన్న చైతన్యాన్ని వెలికి తీసుకురావచ్చు. ఆ ఉద్దేశంతో ప్రతి కార్యక్రమాన్ని.
అరుదు. అటువంటి కార్యక్రమాలను దయానంద్ గాంధీ సారు అనేక రూపకల్పన చేస్తూ ఉంటారు. దాంట్లో ప్రత్యేకంగా మా మిత్రురాలు మంజుల గారు అబాకస్ క్లాసెస్ను ఎయిటీన్ లైన్ కాలనీలో అనేక మంది విద్యార్థిని విద్యార్థులకు నేర్పడంలో భాగంగా దాని నుండి వచ్చేటువంటి డబ్బులను ఇటువంటి సేవా కార్యక్రమాలకు ఉపయోగించడం అనేది నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే మేము చాలా చిన్న కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళం కాబట్టి ఇంకా చిన్న కుటుంబాలకు మేము ఇలా పెద్దగైనా కూడా ఆ కుటుంబాలకు చేదోడు వాదోడుగా మాతో అయినటువంటి సహాయ సహకారాలు అందించాలనేటువంటి ఆలోచన మంజులకు కలగడం అనేది నిజంగా చాలా సంతోషం. వాళ్ళ వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళ సార్ డాక్టర్ సాబ్ కానీ అందరికి కూడా ఈ యొక్క గొప్ప ఆలోచన చేయడం అనేది నిజంగా చాలా సంతోషం. మంజుల గారు ఇటువంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా ఈ పారిశ్రామిక ప్రాంతంలో అనేక మంది పేదలు ఉన్నారు. ఇక్కడ సింగరేణి కార్మికులు ఒక పది పన్నెండు వేల మంది ఉంటే మొత్తం ఎన్టీపీసీ కానీ ఇవంతా కూడా పదిహేను ఇరవై వేల ముప్పై వేల మంది కార్మికులు ఉండవచ్చు కాక మిగతా వాళ్ళందరూ కూడా రెండు లక్షల రెండు లక్షల యాభై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేసేటువంటి వాళ్ళు కానీ పేద కుటుంబాలలో ఏదో చిన్న చితగా ఇక్కడ నా దుకాణాలలో పనిచేస్తూ జీవించేటువంటి వాళ్ళే ఎక్కువ. వాళ్ళు కష్టపడుతున్నారు కానీ వాళ్ళ కష్టపడేటువంటి దానికంటే మా పిల్లలు భవిష్యత్తులో కష్టపడకూడదు, వాళ్ళను మంచిగా చదివించాలనేటువంటి తాపత్రయంతోనే ఉంటా ఉంటారు. అయినా కూడా వాళ్లకు ఈ ప్రభుత్వ పాఠశాలల్లో చదివించడం కోసం కానీ ప్రైవేట్ పాఠశాలల్లో చదివించడం కోసం కానీ అనేక వ్యయ ప్రయాసాలకు కోరుతూ చదివిస్తూ ఉన్నారు. మీలాంటి ఒక సేవా కార్యక్రమాల ద్వారా వారికి ఎంతో కొంత ఒక ధైర్యాన్ని నింపి ఒక చేదోడు వాదోడుగా సహకారం అందించడం అనేది మంచి కార్యక్రమం. మంజుల గారిని మరి ఒకసారి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అందుకే.
నేతల పేరున సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు, మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ పుట్టినరోజు సందర్భంగా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీకాంత్ యాదవ్ ఆధ్వర్యంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో మహత్కార్యం చేపట్టారు. నిస్సహాయ వృద్ధ మహిళలకు పాకెట్ మనీని అందించారు. శ్రీధర్ యాదవ్ సేవా నిరతిని ఈ సందర్భంగా పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు ఉన్నారు.
మహారాష్ట్ర డిప్యూటీ సీఎం గారు అజిత్ పవార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఏదైతే కార్యక్రమం ఉందో నిరుపేద మహిళలకు, అదేవిధంగా అవసరానికి నిమిత్తం మన పాకెట్ మనీకి మన శ్రీ మేకా శ్రీధర్ అన్న గారి ఆధ్వర్యంలో నిరుపేద మహిళలకు వాళ్ళు ఏదైతే అవసరాలు ఉన్నాయో వాళ్ళ కార్యక్రమంలో భాగంగా వాళ్ళకు పాకెట్ మనీ ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.